విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామానికి చెందిన 12 మంది పేదవారికి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం హౌస్ సైట్స్ పట్టాలు మంజూరు చేశారు. వారికి స్థలం చూపించారు తప్ప స్థలాలను హ్యాండ్ ఓవర్ చేయడంలో అప్పటి వైసీపీ ప్రభుత్వంలో రెవెన్యూ అధికారులు జాప్యం చేసిన విషయంపై లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. లబ్ధిదారులకు హైకోర్టు ఆదేశాలు ఉన్నా సరే ప్రస్తుత తహసీల్దార్ తీవ్ర తీవ్ర జాప్యం చేస్తున్నారని, స్థలాలు కబ్జాల విషయంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదని, విజయనగరం జిల్లా ఉన్నతాధికారుల ద్వారా సరైన న్యాయం జరగడం లేదని మొదలగు విషయాలపై సెక్రటేరియట్లో బుధవారం నాడు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్కు లబ్ధిదారులు ఫిర్యాదు చేశారు. రెవెన్యూ మంత్రి ఆదేశాలపై చెరుకుపల్లి హౌస్ సైట్స్ పట్టాదారులకు న్యాయం చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. దీంతో జిల్లా రెవెన్యూ అధికారిని కలిసి బాధితులు స్పందించిన ఎస్ శ్రీనివాస్ మూర్తి, డిఆర్ఓ విజయనగరం, రెవెన్యూ మంత్రి ఆదేశాలపై తగు విచారణ చేసి బాధితులకు న్యాయం చేస్తామని, నివేదిక మంత్రికి పంపిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో లబ్ధిదారుల పక్షాన నిలబడి మాట్లాడిన యల్లపు రామ్ చైతన్య అడ్వకేట్, ఫిర్యాదుదారులు గోక సీతాదేవి, రిక లక్ష్మి, సెరగడ అప్పాయమ్మ, రిక్క ఆదినారాయణ, రిక్క తోగులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
12 మంది లబ్ధిదారుల కోసం మేము చాలా ఎంఆర్ఓ చుట్టూ చాలా ప్రయత్నాలు, ఆర్డర్ కాపీలు పట్టుకొని కూడా తిరుగుతున్నాం. తిరిగినా సరే భోగాపురం తహసీల్దార్ గారు ఇస్తాము వస్తామే అంటున్నారు తప్ప, రెడ్డి వచ్చారు మొదలెట్టంటే చెప్తున్నారు తప్ప ఇంకేమీ చేయకపోవడం వల్ల మేమేం చేస్తామంటే ఇంకా మాకు ఓపిక సహించలేక మేము తిరిగి అలసిపోయాం. 12 మంది లబ్ధిదారులు తీసుకొని మేము గౌరవ సచివాలయానికి వెళ్ళాం, రాష్ట్ర సచివాలయం దగ్గరికి వెళ్ళాం, సెక్రటరీ దగ్గరికి. సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మేము గౌరవ మినిస్టర్ గారు, ఆయన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. ఆయన తక్షణమే 10 రోజుల్లో మీకు న్యాయం జరుగుతుంది అనేసి మమ్మల్ని బుజ్జగించి మళ్ళీ మా గ్రామాన్ని పంపించారు. ఈ ఇచ్చిన ఆర్డర్ కాపీలు పట్టుకొని మేము కలెక్టర్ గారిని, డిఆర్ఓ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా మీకు తగు న్యాయం చేస్తాం, మరో 2 రోజుల్లో 3 రోజుల్లో మీకు తగు న్యాయం చేస్తామని మాకు పూర్తిగా హామీ ఇచ్చారు. ఆ హామీ ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ రోజు మాకు న్యాయం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరుగుతుందనే నమ్మకంతో మేము ఇంత దూరం వెళ్ళవలసి వచ్చింది. ఆయన ఆశీస్సులతోటి ఈ రోజు మాకు న్యాయం జరుగుతుంది కాబట్టి మేము సంతోషంగా ఇంటికి వెళ్తున్నాం.
చెరుకుపల్లి గ్రామం నుంచి 12 లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు స్టేటస్ కో అనే ఉత్తర్వును జారీ చేసింది. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ తీవ్ర తీవ్ర జాప్యం చేస్తున్నటువంటి మండల తహసీల్దార్ గారు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా మేము ఈరోజు గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు తక్షణమే విచారణ జరిపించమని ఆర్డీఓ గారిని అలాగే డిఆర్ఓ గారికి మేము లెటర్ ఫార్వర్డ్ చేస్తాం, మీకు తగు న్యాయం జరుగుతుందని చెప్పి మాకు జరగడం వల్ల ఈ యొక్క లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల స్థలాలు కేటాయించిన స్థలాలు వీరికి ఇస్తే ఎంతో న్యాయం చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.
జిల్లా భోగాపురం మండలం కొత్త చెరుకుపల్లి గ్రామంలో నివసిస్తున్నామమ్మ. మాకు నా పేరు నారాయణమ్మ. 2019 సంవత్సరంలో మాకు ఇల్లు స్థలం ఇచ్చారు, కానీ స్థలాలు హ్యాండ్ ఓవర్ చేయలేదు, పట్టాలు ఇచ్చారు. మేము హైకోర్టు ఈరోజు ఈలోగా వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ నాయకుల చుట్టూ మేము తిరిగాము. మాకెవరు కూడా న్యాయం చేయలేదు, స్పందించలేదు. మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళిన తర్వాత న్యాయం జరుగుతుందమ్మా మీకు అనేసి ఆర్డర్ కాపీలు ఇచ్చారు. ఆ పట్టుకొని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, విఆర్ఓ దగ్గరికి వెళ్ళాం. ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అన్నారు, కానీ వారు కూడా పట్టించుకోలేదు. ఆ తర్వాత చెప్పండి.